Bigg Boss Telugu season eight చివరి ఘట్టానికి చేరుకుంది. ఇక ఇది ముగిసిపోవడానికి కేవలం మూడు రోజులు మాత్రమే మిగిలి ఉంది. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో ఐదుగురు టాప్ ఫైవ్ ఫైనలిస్ట్ కంటెస్టెంట్స్ ఉన్నారు. వారిలో Bigg Boss Telugu eighth season ప్రారంభమైనప్పటి నుంచి ఉన్న నిఖిల్, నబీల్, ప్రేరణ ఉండగా మరొక ఇద్దరు అక్టోబర్ ఆరున వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్గా అడుగుపెట్టిన గౌతమ్, అవినాష్ ఉన్నారు. వీరిలో మొదటి ఫైనలిస్ట్గా అవినాష్ అయితే రెండో ఫైనలిస్ట్గా నిఖిల్, మూడో ఫైనలిస్ట్గా గౌతమ్, నాలుగు ఐదు స్థానాల్లో ప్రేరణ, నబీల్ ఉన్నారు. వీరిలో Bigg Boss eight Telugu winner ఎవరు అనే దానిపై ఓటింగ్ నిర్వహిస్తున్నారు. బిగ్ బాస్ విన్నర్ ఓటింగ్లో టాప్ టూ స్థానాల్లో గౌతమ్, నిఖిల్ ఉంటూ వస్తున్నారు. ఇద్దరిలో ఓటింగ్ శాతంలో మార్పులు లేవు, కానీ ఓట్లలో స్వల్ప తేడాలు ఉంటూ ఉన్నాయి. కాబట్టి విజేత ఎవరు అనేది చివరి వరకు ఆసక్తిగానే మారింది. ఇక ప్రతి సీజన్ విన్నర్కు ప్రముఖ సెలబ్రిటీని పిలిపించి బిగ్ బాస్ ట్రోఫీని అందజేస్తారనే విషయం తెలిసిందే. గత సీజన్ బిగ్ బాస్ తెలుగు సెవెన్కి మాత్రం హోస్ట్ నాగార్జునే విన్నర్ పల్లవి ప్రశాంత్కి ట్రోఫీ అందజేశారు. అంతకుముందు చిరంజీవి వంటి స్టార్ సెలబ్రిటీలు వచ్చి బిగ్ బాస్ విజేతకు టైటిల్ ట్రోఫీని అందజేశారు. Bigg Boss Telugu eight title విన్నర్కు trophy అందజేయడానికి చీఫ్ గెస్ట్గా ఐకాన్ స్టార్ allu arjun రానున్నారని సోషల్ మీడియాలో జోరుగా చర్చ సాగుతోంది. ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర వరల్డ్ వైడ్గా వైల్డ్ ఫైర్ క్రియేట్ చేస్తోంది. ఈ నేపథ్యంలో పుష్పరాజ్ వైల్డ్ ఫైర్తో బిగ్ బాస్ ఎయిట్ తెలుగు సీజన్కు ముగింపు పలకనున్నారట. ఇందులో ఎంతవరకు నిజముందో తెలియదు, కానీ డిసెంబర్ పదిహేను నిర్వహించే Bigg Boss Telugu eight grand ఫినాలేకు chief గెస్ట్గా allu arjun తీసుకువచ్చేందుకు చర్చలు జరుగుతున్నాయి. బిగ్ బాస్ వర్గాల నుంచి వచ్చిన సమాచారం అని టాక్ నడుస్తోంది. అంతేకాదు, ప్రతి సీజన్ను గ్రాండ్ ఫినాలే అనే టైటిల్తో నిర్వహిస్తారు. కానీ ఈసారి ఇన్ఫినిటీ ఫినాలే అనే పేరుతో చేయనున్నారట. Bigg Boss Telugu eight season అంతా అన్లిమిటెడ్ ట్విస్టులు, అన్లిమిటెడ్ ఫన్ అని మొదటి నుంచి నాగార్జున చెబుతూనే ఉన్నారు. అందుకే గ్రాండ్ ఫినాలేను కూడా Bigg Boss Telugu eight infinity finale టైటిల్తో నిర్వహించనున్నారు. ఇక సీజన్ ఎయిట్ తెలుగు ఇన్ఫినిటీ ఫినాలేకు చీఫ్ గెస్ట్గా allu arjun వచ్చి ఇటు విజేతకు ట్రోఫీ అందజేయనున్నారని ఈ వార్త సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. పుష్పరాజ్ వైల్డ్ ఫైర్తో సీజన్కు ముగింపు పలకనున్నారని టాక్. బిగ్ బాస్ స్టేజ్పై నాగార్జునతో allu arjun ఉన్నట్టు క్రియేట్ చేసిన ఒక ఫోటో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సీజన్ ఎయిట్ విజేతకు allu arjun ట్రోఫీ ఇవ్వనున్నారనే వార్త వైరల్ కావడంతో అభిమానులు కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఇది అద్భుతమని కామెంట్లు చేస్తూ ఉన్నారు. అయితే మీ అభిప్రాయం ప్రకారం సీజన్ ఎయిట్ విజేతకు ఏ సెలబ్రిటీ వచ్చి వారికి ట్రోఫీ అందజేస్తారని భావిస్తున్నారో తప్పక కామెంట్లో తెలియజేయండి.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.